RDS రైతులకు ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ S.A. సంపత్ కుమార్ భరోసానిచ్చారు. తుంగభద్ర సుంకేసుల రిజర్వాయర్ మరియు తుమ్మిళ్ల ఎత్తిపోతల ప్రాజెక్టు నీటి ఇన్ఫ్లోని పరిశీలించిన సంపత్ కుమార్ పత్రికా సమావేశంలో మాట్లాడారు. గత 15 రోజుల నుండి అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డీఎస్ ఆయకట్టదారులు ఆర్డీఎస్కు నీళ్లు ఎప్పుడు వస్తాయని వేయి కళ్లతో ఎదురు చూస్తున్నారు. పైన ఉన్న ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటకలో వర్షాభావ, సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కానీ నీళ్లు రాకపోవటం వలన అనేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గ్రహించి స్థానిక సుంకేసుల తుమ్మిళ్లకు రావడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు.
గత 15 రోజుల నుంచి అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డిఎస్ ఆయకట్టుదారులు ఆర్డిఎస్కు నీళ్లు ఎప్పుడు వస్తాయా, పైన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా కానీ సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కానీ నీళ్లు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి స్థానికంగా ఉన్నటువంటి మా ఆర్డిఎస్ నాయకులు కానీ కిసాన్ సేన నాయకులు కానీ టైం టు టైం పర్యవేక్షించి ఇబ్బంది అయ్యేటట్టు ఈసారి ఎట్లనైనా తొందర నీళ్ళు వదిలేటట్టు చేయాలని అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మొన్న 3 రోజులు అదృష్టవశాత్తు ఢిల్లీలో సీఎం గారితో పాటే నేను కూడా ఉండి మా పార్టీ కార్యక్రమాల్లో భాగంగా అక్కడికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం, అంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ విషయాన్ని వివరించడం, ఇరిగేషన్ శాఖ మంత్రిగా వెను వెంటనే చర్యలు తీసుకొని నీళ్లు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ విషయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఆర్డిఎస్ మీద అవగాహన లేని వాళ్ళు తొందరపాటుగా మిడిమిడి జ్ఞానంతో ఏదో ఫోటోలకు పోజులు చేయాలని చెప్పి వచ్చి రైతుల లోపల ఆందోళన, అనేక అనుమానాలను, అపోహలను కల్పించడం జరిగింది. వేలాది మంది రైతులు వేలాది ఎకరాలకు సంబంధించినటువంటి పంట నష్టపోకుండా ఉండాలంటే ఆ అపోహలను, ఆ దుందుడుకు చర్యలను సర్దిద్దాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని రైతులకు తెలియజేయాలి. వాస్తవాలను కూడా అందరికీ కళ్ళకు కట్టినట్లు తెలియజేసి రైతుల్లో ఉన్నటువంటి ఆందోళనను, అపోహలను తొలగించి వారిలో నమ్మకం కలిగించాలన్న ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది.
ఎందుకంటే వారం 10 రోజుల క్రితము టీబీ డ్యాంకు మనం ఇండెంట్ పెట్టినాం. 5.86 టీఎంసీలకు ఇండెంట్ పెట్టడం జరిగింది. నీళ్లు వస్తూ ఉన్నాయి. కానీ ఒక్క తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ఇండెంట్తో RDS రైతులు గడ్డకు పడే పరిస్థితి లేదు, ఆయకట్టుకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఆనవాయితీగా దశాబ్దాలుగా వస్తున్న విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము రెండూ ఇండెంట్ కలిసి పెడితేనే అప్పుడు అటు వాళ్ళకి కానీ ఇటు మనకు కానీ న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి వీళ్ళు ఏదో అపోహలు సృష్టించి రైతులలో ఇప్పుడు వచ్చా, రేపు వచ్చా, వచ్చా ఇప్పితిమి చేస్తిమి ఫోటో దిగితిమి అనే ఉరుకులాట కాకుండా వాస్తవ పరిస్థితులు రైతులకు తెలియజేయాలన్న ఆలోచనతో రావడం జరిగింది. గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టైం టు టైం తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే ఒక ఏడాది కాలంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం పండించని విధంగా తెలంగాణ